హాయ్ అండి, welcome back to Saranya collections. ఈరోజు మనం వీడియోలో చూసే కలెక్షన్ వచ్చేసి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ బ్లౌజ్ కలెక్షన్స్ అండి. ఆల్ ఓవర్ కూడా మీకు హెవీ డిజైన్ వస్తుందన్నమాట. సో ఇప్పుడు ఫస్ట్ చూసే బ్లౌజ్ వచ్చేసి బ్లాక్ కలర్ అండి. మంచి బ్లాక్ కలర్ కాంబినేషన్. క్లాత్ వచ్చేసి మీకు హాఫ్ పట్టు క్లాత్ వస్తుందండి. మీకు 1.25 మీటర్స్ అయితే బ్లౌజ్ లెంత్ అయితే ఉంటుందన్నమాట. హెల్తీ పర్సన్స్ కూడా మీకు బాగా యూస్ అవుతుందండి. బ్లౌజ్ అయితే మాత్రం సరిపోతుంది. సో హ్యాపీగా తీసేసుకోవచ్చు. వచ్చేవన్నీ కూడా ఫెస్టివల్ సీజన్ కాబట్టి కాంట్రాస్ట్ వేర్గా బ్లౌజ్ కలెక్షన్స్ వేర్ చేయాలన్నా కూడా మీకు చాలా బాగా యూజ్ అవుతుందండి. చూడండి, ఫస్ట్ మనం చూసే కలెక్షన్స్ వచ్చేసి ఈ విధంగా బ్లాక్ కలర్ కాంబినేషన్ మీద వస్తుంది. ఈరోజు వీడియోలో చూపించే కలెక్షన్ కనుక నచ్చితే మీకు సింగిల్ కూడా కొరియర్ అనేది ఉంటుందండి. సో మీకు బల్క్ కావాలన్నా కూడా అవైలబిలిటీ ఉంటుంది, సింగిల్ కావాలన్నా కూడా కొరియర్ ఆప్షన్ అయితే ఉంటుంది. పోస్టల్ సర్వీస్ అయితే ఉంటుందండి. డిటిడిసి కావాలి అంటే మీకు షిప్పింగ్ ఛార్జ్ 80 రూపీస్ అయితే పడుతుంది. పోస్టల్ అయితే 60 రూపీస్ పడుతుందండి. సో కాస్ట్ వచ్చేసి మనకి 550 రూపీస్లో ఉన్నాయండి. మీరు ఈరోజు బ్లౌజ్ కలెక్షన్ ఏది తీసుకున్నా కూడాను అన్ని హెవీ వర్క్స్ అండి. టోటల్ మనకి లాస్ట్ వీడియోలో పెట్టినవి ఆల్మోస్ట్ అన్నీ కూడా మీకు స్టాక్ అవుట్ అయ్యాయండి. ఇవన్నీ కూడా రీస్టాక్ అయిన బ్లౌజెస్. సో న్యూ స్టాక్ అనమాట. 550 రూపీస్ అండి. ఇంత హెవీ వర్క్స్ కూడా మనం బయట చూసుకుంటే 699, 799 వరకు కూడా సేల్ చేస్తున్నారు సేమ్ బ్లౌజెస్ అండి. సో ఇది కూడా అందుబాటులో ఉండాలి, ఎవరైనా కూడా తీసుకునేలాగా తీసుకోవచ్చు, తీసుకోగలిగేలాగా ఉండాలి కాస్ట్లు అనేవి అనేది ఒక్కటే కాన్సెప్ట్ అనమాట. సో కాబట్టి అందరు కూడా సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నానండి. ఎవ్రీడే లైవ్ అనేది ఉంటుంది. 2 o'clockకి మీకు ఎవ్రీడే లైవ్ ఉంటుందండి. కొత్తగా చూస్తే మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైవ్లో కూడా పార్టిసిపేట్ చేయండి. గివ్ అవే కూడా ప్లాన్ చేస్తున్నామండి. అంతేకాకుండా మనకి డైలీ వేర్ శారీ కలెక్షన్స్ ఇట్లా కూడా మనం ప్లాన్ చేస్తున్నాం అనమాట. So daily wear sari collections కూడా మీ సపోర్ట్తో అండి. సో మీరు ఎంతవరకు సపోర్ట్ చేస్తారనేది దాన్ని బట్టే. సో ప్రైజెస్ కూడా అంత రీజనబుల్గా అయితే పెడతానండి. సో లాస్ట్ వీడియోలో బ్లౌజెస్ అన్నీ కూడా చాలా బాగా సపోర్ట్ చేశారు మనకి. మళ్ళీ కూడా ఇవన్నీ కూడా రీస్టాక్ అయిన బ్లౌజ్ కలెక్షన్స్. నచ్చితే మాత్రం 8309943273 WhatsApp number అండి. సో స్క్రీన్ షాట్ అయితే తీసి WhatsApp చేయండి. ఆన్లైన్ పేమెంట్ అండి, సిఓడి అయితే ఏమీ ఉండదు. సో ఆన్లైన్ పేమెంటే. ఇండియన్ పోస్ట్లో అయితే మీకు కొరియర్ సర్వీస్ అనేది ఉంటుంది. ఎవరికైనా అర్జెంట్ డిటిడిసి కావాలి అంటే వేస్తాను. 80 రూపీస్ కొరియర్ ఛార్జీ అవుతుందండి. ఏపీ తెలంగాణ వచ్చేసి, అదర్ స్టేట్కి ఇంకా ఎక్కువ ఉంటుందన్నమాట. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ కలర్ కాంబినేషన్ మీకు బ్లాక్ కలర్ మీద వచ్చేసి gold colour thread and red colour combination సిల్వర్తో mirror work వస్తుందండి. ఆల్ ఓవర్ కూడాను మనకి 15 ఇంచెస్ వరకు ఈ వర్క్ అయితే ఉంటుందన్నమాట. లెంత్ వచ్చేసి 10 to 11 inches వరకు ఉంటుంది. అంటే నెక్ డీప్లో మీకు 10 to 11 inches ఉంటుంది. హెల్దీ పర్సన్స్ కూడా సరిపోతుందండి మనకి. సో బ్యాక్ నెక్ ఈ విధంగా ఉంటుంది. అండ్ హ్యాండ్ వచ్చేసి హ్యాండ్ ఇలా వస్తుందండి. హ్యాండ్ కూడా చూడండి ఎంత హెవీగా వచ్చాయి. టూ పికాక్స్ అయితే వచ్చాయన్నమాట. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది డిజైన్ వచ్చేసి. అండ్ ఫ్రంట్ నెక్ వచ్చేసి ఈ విధంగా వస్తుందండి. జస్ట్ 550 రూపీస్లో కలెక్షన్ అయితే ఉందండి. నచ్చితే వెంటనే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. కలెక్షన్ అయితే మిస్ చేసుకోవద్దండి. ఇవే బ్లౌజెస్ బయట మీకు ఏ కాస్ట్లో దొరుకుతున్నాయి అనేది నేను చెప్పక్కర్లేదు, అందరికీ కూడా ఐడియా ఉన్న కలెక్షన్సే. ఇప్పుడు మగ్గం వర్క్ కానివ్వండి, కంప్యూటర్ ఎంబ్రాయిడరీ కానివ్వండి, 699, 799 సేల్ చేస్తున్నారండి ఆల్ ఓవర్ వచ్చిన బ్లౌజెస్. సో ఎంత హెవీ వర్క్ కూడా మీకు 550 రూపీస్, కేవలం 550 రూపీస్లోనే మన saranya collections అయితే అందిస్తుంది. సో కాబట్టి వెంటనే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి నచ్చితే కనుక. నెక్స్ట్ కలెక్షన్ అయితే చూద్దాం. సో వచ్చేసి మంచి సీ బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చిందండి. ఎగ్జాక్ట్ కలర్ అయితే మీకు కొంచెం లైట్ కలరే క్యాప్చర్ అవుతుంది వీడియోలో వచ్చేసి. దీనికి కూడా హెవీగా వచ్చింది వర్క్. బ్యాక్ నెక్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. Cut work style zigzag pattern అయితే వచ్చింది నెక్ చూడండి. మనం ఇట్లాగా కంప్యూటర్ కాకుండా మగ్గం వర్క్లో ఇలాంటి ప్యాటర్న్ చూస్తాము. కంప్యూటర్ కూడా మనకి ఈ విధంగా డిజైన్ అయితే న్యూ స్టైల్లో వచ్చేసింది అనమాట. Red colour combination thread and gold జరీతో వచ్చిందండి. ఆల్ ఓవర్ కూడా మీకు వచ్చేసి 15 ఇంచెస్ ఆల్ ఓవర్ కూడా బుటీస్ కాకుండా ఎంత హెవీగా ఫ్లవర్ డిజైన్ ఇచ్చారు. సో మగ్గ వర్క్ ప్యాటర్న్ లాగే ఉందండి. ఇదే వర్క్ మీరు బయట కంప్యూటర్ వర్క్ ఇదే వర్క్ మీరు చేయించుకోవాలంటే 1200 to 1500 వరకు మీరు వర్త్ పెట్టాల్సి ఉంటుందండి. మనకి థ్రెడ్స్ చూడండి, థ్రెడ్స్ వచ్చేసి ఇది gold colour and green colour combination, అంటే blue colour, sky blue colour వచ్చేసింది అనమాట. Sorry, silver colour sky blue colour వచ్చిందండి. అంటే సీ బ్లూ కలర్ అంటారు కదా, ఎగ్జాక్ట్ అదే కలర్ లైట్ కలర్ కాంబినేషన్ మీద మనకి డార్క్ కలర్తో వర్క్ అయితే వచ్చింది. కాంట్రాస్ట్ బ్లౌజ్గా పేరప్ చేయాలి ఏ శారీ మీద కన్నా అనుకున్న వాళ్ళు చాలా బాగా సూట్ అవుతుందండి. వచ్చేవన్నీ కూడా ఫెస్టివల్సే కాబట్టి హ్యాపీగా అన్నీ మనం న్యూ శారీ కలెక్షన్స్ అయితే పర్చేస్ చేస్తూనే ఉంటాము. ఏదో ఒక శారీ మీదకి మ్యాచ్ అవుతుందండి. కాబట్టి తక్కువ ధరలో వచ్చినప్పుడు ఇలా తీసేసి పెట్టేసుకోండి బ్లౌజెస్, మీకు ఏ శారీ మీదకైనా కూడా యూజ్ అవుతుంది. 550 రూపీస్లోనే ఇంత హెవీ వర్క్ ఉన్న శారీ బ్లౌజ్ కలెక్షన్ కూడా మీకు అవైలబిలిటీ ఉందండి. సో మనకి చూడండి, ఇది వచ్చేసి హ్యాండ్ వస్తుంది. హ్యాండ్కి కూడా చూసారా ఎంత హెవీగా వచ్చాయి ఈ బుటీస్ అనేవి. మనకి ఫ్లవర్ డిజైన్ ఎంత హెవీగా వచ్చింది చూడండి. మీకు దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను వర్క్ ఫినిషింగ్ ఎంత బాగుంటుందో. క్లాత్ క్వాలిటీ కూడా మీకు రాజీ పడాల్సిన పని లేదండి. ప్రైస్ తక్కువ ఉంది కదా, క్వాలిటీ ఎలా ఉంటుందో మేము స్టిచ్చింగ్ చేయించుకున్నాక అనేది ఉండదండి. సో క్లాత్ క్వాలిటీ కూడా చాలా చాలా బాగుంటుంది. మీకు బెంగళూరు పట్టు అంటారు కదా, ఆ పట్టు వస్తుందన్నమాట. హెవీగా ఉంటుంది. ఇంతవరకు నిలబడాలి అంటే మనకు చీప్ క్వాలిటీ వేస్తే నిలబడదండి, అదొక్కటే గమనించండి. ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్ అండి. ఫ్రంట్కి కూడా చూడండి ఎంత హెవీగా ఉందో. సో ఇంత హెవీ వర్క్ కూడా మనకి 550 రూపీస్లో అయితే అవైలబిలిటీ ఉంది. నచ్చితే కనుక వెంటనే మీకు whtsap నెంబర్కి పిక్ షేర్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ముందు ప్లేస్ చేసిన వాళ్ళకి, ముందు మెసేజ్ చేసిన వాళ్ళకి ముందు ప్రిఫరెన్స్ అయితే ఇస్తానండి. సో లాస్ట్ వీడియోలో పెట్టిన బ్లౌజెస్ ఆల్మోస్ట్ అయితే సోల్డ్ అవుట్ అయినాయి. మంచిగా సపోర్ట్ చేస్తున్నారండి. సో thank you అండి, thank you. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉంటే ఇంకా కూడా మీకు రీజనబుల్ ప్రైజెస్లో అయితే నేను ఇవ్వడం జరుగుతుందనమాట. అంతా కూడా మీ సపోర్ట్ వల్లే.
సో నెక్స్ట్ వచ్చేసి మంచి డార్క్ వైన్ కలర్ కాంబినేషన్ అండి. వైన్ కలర్ కాంబినేషన్ మీద మనకి వచ్చేసి ఆల్ ఓవర్ కూడా చిన్న బుటీస్ లాగా ఇచ్చారు. ఇందాక చూసిన బ్లౌజెస్ అన్నిటికీ కూడా చాలా హెవీ వర్క్ వచ్చిందండి. ఇదంతా కూడా మనకి కట్ వర్క్ ప్యాటర్న్లో ఇచ్చారు. నెక్ మొత్తం కూడాను ఇట్లాగా gold colour zari and sky blue, dark sky blue కాంబినేషన్లో వర్క్ అయితే ఉందండి. సో క్రీమ్ కలర్ శారీస్ మీద కానివ్వండి, ఇలా బ్లూ కలర్ శారీ మీద కాంట్రాస్ట్ కలర్ పేరప్ చేయాలనుకున్న వాళ్ళు ఈ బ్లౌజ్ కలర్ అయితే తీసుకోవచ్చు అనమాట. చాలా చాలా మంచి కలర్ కాంబినేషన్ అండి. ఆల్ ఓవర్ వర్క్ మొత్తం కూడాను మీకు 15 ఇంచెస్ వరకు వస్తుంది. ఈ బుటీస్ అనేవి కూడా మీకు 15 ఇంచెస్ వరకు వస్తాయండి. 15 ఇంచెస్ వరకు ఈ బుటీస్ అనేవి ఉంటాయన్నమాట. నెక్ డీప్ ప్రతి నెక్ కూడాను మనకి ప్రతి బ్లౌజ్ కూడా 10 to 11 inches అయితే ఉంటుంది. సో అంతేకాకుండా ఇక్కడ మనకి కొంచెం ప్లేస్ కూడా ఉందండి, అంటే క్లాత్ కూడా ఇవ్వడం జరిగింది, ఎక్స్ట్రా క్లాత్. అంటే హెల్దీ పర్సన్స్ కూడా బాగా సరిపోయేలాగా ఉంటుందండి. బ్లౌజ్ అయితే 1.25 మీటర్స్ అయితే వస్తుందన్నమాట. అండ్ ఫ్రంట్ నెక్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఫ్రంట్ నెక్ చూడండి ఇలా వస్తుంది, మనకి కట్ వర్క్ ప్యాటర్న్ వస్తుంది. ఇది వచ్చేసి హ్యాండ్ వస్తుందన్నమాట. సో హ్యాండ్ కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్ డిజైను. సో మనకి మగ్గం వర్క్ లాగే ఉందండి టోటలు. చాలా చాలా హెవీగా ఇచ్చారనమాట, బ్యూటిఫుల్గా ఉంది. షార్ట్ హ్యాండ్ కావాలన్నా కూడా పెట్టించుకోవచ్చు. సో ఎక్కువ డిజైన్ వచ్చింది కాబట్టి లాంగ్ హ్యాండ్ పెట్టించుకోవడానికంటే 3/4 పెట్టించుకోవడమే చాలా బాగుంటుందన్నమాట. సో ఇంత హెవీ వర్క్ కూడా మనకి 550 రూపీస్లోనే ఉందండి. త్వరపడండి. సో నచ్చిన వాళ్ళు వెంటనే మెసేజ్ అయితే చేయండి. ఎవరు ముందు మెసేజ్ చేస్తే వాళ్ళకే ప్రిఫరెన్స్ అండి. అండ్ నెక్స్ట్ బ్లౌజ్ కలెక్షన్ వచ్చేసి డార్క్ పింక్ కలర్ కాంబినేషన్ మీద వచ్చేసి గోల్డ్ అండ్ బ్లూ కలర్ అండి, రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. ఈ బ్లూ కలర్ శారీ మీద కాంట్రాస్ట్ పేరప్ చేయాలనుకున్న వాళ్ళు చాలా బాగా సూట్ అవుతుందండి ఈ బ్లౌజ్ అయితే. ఆల్ ఓవర్ టోటల్ కూడా మీకు హెవీ వర్క్ వచ్చింది, బుటీస్ ఏం లేవు. చూడండి వర్క్ ఎంత హెవీగా వచ్చింది. ఇంత హెవీ వర్క్ కూడా మీకు 550 రూపీస్కే అవైలబిలిటీ అండి. సో అందరికీ కూడా రీజనబుల్గా ఉండాలి, ఎవరైనా తీసుకోవాలి అనే కాన్సెప్ట్ అయితే saranya collections అయితే ఉందండి. సో కాబట్టి అందరు కూడా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఇప్పటి వరకు కూడా చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారండి. సో ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ నెక్ అయితే వస్తుందన్నమాట. అండ్ హ్యాండ్ కూడా చూపిస్తాను. హ్యాండ్ కూడా చూడండి ఎంత హెవీగా వచ్చిందో. అండ్ బోర్డర్ చూడండి, సో బోర్డర్ కూడా చాలా బాగుందండి, ఎంత హెవీగా వచ్చింది. లేదు మాకు షార్ట్ హ్యాండ్ కావాలంటే మీరు ఈ బ్లూ కలర్ వచ్చిన వరకే ప్రిపేర్ చేయొచ్చు అనమాట. సో అట్లా కూడా షార్ట్ హ్యాండ్ అయితే పెట్టించుకోవచ్చు. కానీ ఇది హెవీగా వచ్చింది కాబట్టి మీరు ఎల్బో హ్యాండ్ పెట్టించుకుంటేనే బాగుంటుందండి. సో మీకు 10 ఇంచెస్ వరకు వర్క్ అయితే ఉంటుందన్నమాట. ఇది 10 to 11 inches వరకు వస్తుంది. బోర్డర్ కూడా ఎక్కువ వచ్చింది కాబట్టి ఇంత హెవీ వర్క్ కూడా మీకు జస్ట్ 550 రూపీసేనండి. 550 రూపీసే. ఎవరైతే ముందు మెసేజ్ చేస్తారో వాళ్ళకి మాత్రమే స్టాక్ అయితే ఉంటుంది. కాబట్టి తొందరగా మెసేజ్ అయితే చేయండి. వీడియో చూడగానే ఎప్పటికో మెసేజ్ చేస్తే అయితే స్టాక్ అయితే ఉండదండి. ఇవి మళ్ళీ కూడా రీస్టాక్ అవ్వడానికి టైం పడుతుంది, 20 డేస్ వరకు పడుతుంది. కాబట్టి నచ్చితే కనుక whtsap చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మంచి క్రీమ్ వైట్ కలర్ కాంబినేషన్. వచ్చేవన్నీ కూడా పెళ్ళిళ్ళ సీజనే కదండి. సో మనకి కాంట్రాస్ట్ కలర్ మెరూన్ కలర్ శారీస్ మీద కానివ్వండి, రెడ్ కలర్ శారీస్ మీదకి, గ్రీన్ కలర్ శారీ మీదకి కాంట్రాస్ట్ పేరప్ చేయాలంటే ఇలాగ మనకి మిల్క్ వైట్ క్రీమ్ కలర్ కాంబినేషన్తో ఉన్న బ్లౌజ్ పేరప్ చేయొచ్చు అనమాట. ఎంత హెవీగా ఉందో వర్క్ చూడండి, మీకు ఎంత హెవీగా వచ్చిందో దగ్గర నుంచి కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. ఫినిషింగ్ అనేది ఎంత బాగుందో చూడండి. సో మీకు వచ్చి స్క్వేర్ నెక్ వచ్చిందండి. ఈ విధంగా మనం మగ్గం వర్క్లో పెట్టించుకుంటాం నెక్ అనేది. ఎంత బ్యూటిఫుల్గా ఉంది వర్క్ ప్యాటర్న్ వచ్చేసి చాలా హెవీగా వచ్చిందండి. ఇంత హెవీ వర్క్ బ్లౌజెస్ కూడా మీకు 550 రూపీస్ ఎవ్వరికి కూడా ఇవ్వరండి. సో ఒక్కసారి మీరు బయట కంపేర్ చేసుకోండి, మీ అందరికీ కూడా ఐడియా ఉండే ఉంటుంది, నేను చెప్పాల్సిన పని లేదు. సో ఇంత హెవీ బ్లౌజెస్ మనకి ఎంత కాస్ట్ పడుతున్నాయి, 699, 799 వరకు సేల్ చేస్తున్నారు. బట్ మనం వచ్చేసి రీజనబుల్ ప్రైజెస్లో ఇవ్వాలి, అందరూ కూడా కొనుక్కోవాలి అని చెప్పేసి ఆ కాస్ట్లో పెడుతున్నామండి. 550 రూపీస్ విత్ షిప్పింగ్ 60 రూపీస్ మాత్రమే అండి. 550లోనే ఇంత హెవీ వర్క్ బ్లౌజ్ మీకు అవైలబిలిటీ ఉంది. ఫ్రంట్ నెక్ చూసారా, ఫ్రంట్ కూడా చాలా హెవీగా ఇచ్చారండి, ఇట్లాగా వచ్చేస్తుంది అనమాట. సో అండ్ హ్యాండ్ కూడా చూపిస్తాను. హ్యాండ్ కూడా చూడండి ఎంత హెవీగా ఉందో హ్యాండ్, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. లట్కన్స్ లాంటివి కూడా ఇక్కడ యాడ్ చేసుకుంటే మీకు మగ్గం వర్క్తో కూడా, మగ్గం వర్క్ అంటే కూడా చాలా బాగుంటుందండి బ్లౌజ్. కనుక మీరు శారీ కాంట్రాస్ట్ శారీ మీదకి పేరప్ చేస్తే అంత హెవీగా కనిపిస్తుంది. ఈ ఫ్లవర్స్లో అక్కడక్కడ కొంచెం చిన్న ముత్యాలు లాంటివి కానీ అలా కూడా మీరు పెట్టుకున్నా కూడా స్టిచ్ చేసినా కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇంత హెవీ వర్క్ బ్లౌజ్ కూడా మనకి వచ్చేసి 550 రూపీస్. మన Saranya Collectionలో 550 రూపీసేనండి. సో కావాలంటే మాత్రం మెసేజ్ చేయండి తొందరగా. ఎగ్జాక్ట్ కలర్ పడుతుందండి, వీడియోలో ఎగ్జాక్ట్గా క్యాప్చర్ అవుతుంది మీకు, సేమ్ కలర్ కాంబినేషన్ అయితే ఉంది. అండ్ నెక్స్ట్ కలర్ చూద్దాము. గోల్డ్ టిష్యూ అంటే చాలామంది అడిగారు టిష్యూ కావాలి, గోల్డ్లో కావాలి అని చెప్పేసి. సో ఇప్పుడైతే అవైలబిలిటీ ఉంది. మొన్న అయితే కొంచెం స్టాక్ లేకుండే, ఇప్పుడే అందుకే వీడియోస్ కూడా పెట్టట్లేదండి. ఇప్పుడైతే రీస్టాక్ అయినాయి బ్లౌజెస్ కాబట్టి వీడియో చూడగానే వెంటనే మెసేజ్ చేయండి. మనకి లైవ్ కూడా జరుగుతుందండి, లైవ్లో కూడా పార్టిసిపేట్ చేయండి. ఎవ్రీ 2 o'clock live అనేది ఉంటుంది ఛానల్లో, పార్టిసిపేట్ చేయండి. ఇది వచ్చేసి మిర్రర్ వర్క్ అండి. సో మీకు వచ్చేసి blue colour, black colour and green కలర్తో అయితే వర్క్ అనేది వస్తుందన్నమాట. పికాక్ డిజైన్ వచ్చింది, మోస్ట్ ట్రెండింగ్ డిజైన్ అండి. చాలా బ్లౌజెస్ సేల్ చేస్తాను ఈ కాంబినేషన్లో, ఈ మిర్రర్ కాంబినేషన్లో వచ్చేసి. ఇది కూడా మీకు 15 ఇంచెస్ వరకు వర్క్ అనేది ఉంటుందన్నమాట. బ్యాక్ నెక్ అలా వస్తుంది అండ్ హ్యాండ్ వచ్చేసి ఈ విధంగా హెవీగానే వస్తుంది. 2 పికాక్స్ అయితే వచ్చాయండి. అండ్ ఫ్రంట్ నెక్ వచ్చేసి ఈ విధంగా ఉంటుందన్నమాట. ఇంత హెవీ వర్క్ ఉన్న బ్లౌజెస్ కూడా మీకు జస్ట్ 550 రూపీస్లోనే వస్తుందండి. సో కాబట్టి నచ్చితే కనుక వెంటనే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి.
And next another collection వచ్చేసి మంచి డార్క్ పింక్ కలర్ కాంబినేషన్ అండి. ఎగ్జాక్ట్ కలర్ వీడియోలో అయితే క్యాప్చర్ అవుతుంది మీకు. సో అండ్ గోల్డ్ కలర్ కాంబినేషన్తో మనకు వర్క్ అయితే వచ్చిందండి. So all over total work వచ్చింది, బుటీస్ ఏం కాదు, సేమ్ వర్క్ మొత్తం కూడా హెవీ వర్క్ ఇచ్చారు. ఇంత హెవీ వర్క్ మీకు బయట ఏ ప్రైస్లో అమ్ముతున్నారు అనేది మీరు లైవ్స్ చూస్తూనే ఉండి ఉంటారు, అందరికీ అర్థమవుతూనే ఉంటుంది సేల్ చేసే ప్రైస్ కాస్ట్ అనేది. ఇక్కడ మాత్రం మనకి 550 రూపీస్లోనే ఇంత హెవీ వర్క్ బ్లౌజ్, మీరు ఎనీ బ్లౌజ్ ఏ బ్లౌజ్ తీసుకున్నా 550లోనే అవైలబిలిటీ ఉందండి. సో షిప్పింగ్ అయితే ఉంటుంది, షిప్పింగ్ దగ్గర బార్గెన్ చేయొద్దు. కొంతమంది 50 రూపీసే వేస్తున్నారండి షిప్పింగ్కి, అలా చెయ్యకండి ప్లీజ్. 60 రూపీస్ అంటే 60 రూపీసే వేయండి, లెస్ మార్జిన్ అండి. 30 రూపీస్ 20 రూపీస్ మార్జిన్తో నేనైతే సేల్ చేస్తున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా బ్లౌజ్ కలెక్షన్ అందాలి అనే కాన్సెప్ట్తోనే నేనైతే సేల్ చేస్తున్నాను. కాబట్టి షిప్పింగ్ దగ్గర బార్గెన్ చేయకండి ప్లీజ్ అండి. 60 అంటే 60నే వేయండి, 50 రూపీస్ వేయకండి. 50 వేస్తున్నారు అడ్జస్ట్ అవ్వండి, నెక్స్ట్ టైం వేస్తాము అట్లా చెప్తున్నారండి. సో నెక్స్ట్ టైం వేసేది కాదు, నేను కూడా కొరియర్ ఛార్జ్ వాళ్ళకి ఇవ్వాలి కదా అది. సో ఒకసారి అది అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. కాబట్టి 60 అంటే 60 రూపీసే వేయండి షిప్పింగ్ అనేది. 550 రూపీస్ బ్లౌజ్ కాస్ట్ అండి. ఎంత హెవీ వర్క్ వచ్చిందో మనకి, ఇది హ్యాండ్ వస్తుంది, 11 ఇంచెస్ వరకు వస్తుందండి. 550 రూపీస్ విత్ షిప్పింగ్ అయితే ఉంటుంది. ఈరోజు కలెక్షన్ అయితే ఇదే అండి. నచ్చితే కనుక ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. మన whtsap నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. 8309943273కి అయితే కాంటాక్ట్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. Thank you so much for watching అండి. ఎవ్రీడే లైవ్ ఉంటుంది, సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నాను. Thank you అండి, thank you so much.